ముందుగా నానపెట్టిన పెసలను మనం మిక్సీ జార్లో వేసేసి, అలాగే నానపెట్టిన మీల్ మేకర్ను కూడా మిక్సీ జార్లో వేసేసి, దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, పుదీనా ఆకులు, కొద్దిగా పెరుగు వేసేస్తే ఇక నీళ్ళు పోయకుండా ఇవన్నీ ఇట్లా నలుగుతాయి. కొంచెం గట్టిగా నలిగనిచ్చి దాన్ని ఒక బౌల్లో తీసుకుని, కట్లెట్స్కి పిండి గట్టిగా ఉండాలి కాబట్టి లూజ్ కాకుండా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా బేస్ కోసం శనగపిండి, చాట్ మసాలా, కొద్దిగా నిమ్మరసం, పన్నీరు తురుము కూడా పైన అట్లా వేసేస్తాం. నాన్ స్టిక్ గ్రిల్ పొయ్యి మీద పెట్టేసి అడుగున మేగడ రాసేసి ఈ కట్లెట్ పిండి కొద్దిగా తీసుకుని చేత్తో అట్లా నొక్కి మనకు కావలసినట్టు గుండ్రపు షేప్లో కట్లెట్ అట్లా చేసుకుని ఆ నాన్ స్టిక్ గ్రిల్ మీద పెట్టి సన్న సెక్క మీద మెల్లగా కాలనిస్తాం. ఒకవైపు కాలిన తర్వాత వాటిని తిప్పి మరోవైపు నాన్ స్టిక్ గ్రిల్పై కాల్చుకుంటాం. నూనె లేకుండా ఇలాంటి కట్లెట్స్ కుటుంబ ఆరోగ్యానికి ఎంతో మంచిది.